Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆసరా పింఛన్లు అయితే జమ చేస్తున్నారు. ఇక మన cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం చేయూత పింఛన్లు చేస్తామని చెప్పారు. ఆసరా పింఛన్ల పేరు మార్చి చేయూత పింఛన్ల కింద మార్చడం జరిగింది. ఇక చేయూత పింఛన్ల ద్వారా మనకు పింఛన్లు పెంచుతామని హామీ ఇచ్చారు. ఇక పెంచినటువంటి పింఛన్లను వృద్ధులు, వితంతువులకైతే 4000 రూపాయలు, అలాంటి వికలాంగులకైతే మనకు 6000 రూపాయల పింఛన్ అనేది ఇవ్వబోతున్నారు. ఇక దీనికి సంబంధించి మనకు ఈ పింఛన్లకు సంబంధించి ఒకే కుటుంబంలో 2 పెన్షన్లు ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేశారనమాట. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లను ఇంటింటికి పంపిణీ చేయడానికి కూడా మనకు కసరత్తులు అయితే చేస్తూ ఉన్నారు. ఇక ఇది ఇంటింటికి పంపిణీ చేసేది మాత్రం ఇంకా మనకు డేట్ అయితే ఇవ్వలేదు, కానీ ఒకే ఇంట్లో 2 పెన్షన్లకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఒకే ఇంట్లో 2 పెన్షన్లు ఆల్రెడీ ఇస్తున్నారు కదా, మళ్ళీ నువ్వు కొత్తగా చెప్పేది ఏంటి అనుకోవచ్చు. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఒక వికలాంగ పెన్షన్, ఒక వృద్ధాప్య పెన్షన్ మాత్రమే, 2 పెన్షన్లు ఒకే కార్డులో 2 పెన్షన్లు అయితే ఇస్తున్నారు ఒకే ఇంట్లో ఉన్నా కూడా. ఇప్పుడు అలా కాదండి, ఒకే ఇంట్లోనే 2 వృద్ధాప్య పెన్షన్లు, 2 వితంతు పెన్షన్లు, ఈ విధంగా పెన్షన్ ఇచ్చే అవకాశం మనకు ప్రభుత్వం అయితే కల్పించబోతుంది. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇక్కడ వీడియోలో QR code కనిపిస్తుంది, దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి అన్న. ఈ వీడియోలో QR code కనిపిస్తుంది కదా, ఫోటో కనిపిస్తుంది, దానిని స్కాన్ చేయండి. మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎంతో మంది ఇప్పటి వరకు కూడా సహాయం చేశారు. సహాయం చేసిన వారందరికీ కూడా కృతజ్ఞతలు. మీకు పేరు పేరున నేను చెప్పలేను, కానీ దయచేసి ప్రతి ఒక్కరికి నాకు సహాయం ఇప్పటి వరకు సహాయం చేసిన వారందరికీ కూడా తప్పకుండా కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నాను. అలాగే మరికొంతమంది సహాయం చేస్తారని వీడియో చూస్తున్న వారు వృధాగా చూడకుండా తప్పకుండా మీకు తోచినంత ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code అనేది మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా స్కాన్ చేసి 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. అంతేకాకుండా వీడియోను తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీ లైక్ కోసం కూడా నేను ఎదురు చూస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మీ దోస్తులందరికీ కూడా ఈ షేర్ బటన్ పైన నొక్కితే వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సాప్ ద్వారా మీ వాట్సాప్లో ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క లింక్ అనేది పంపిస్తే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో తప్పకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. అలాగే వీడియోలో కనిపిస్తున్న QR code scan చేసి తప్పకుండా మీకు తోచినంత సహాయాన్ని అయితే నాకు పంపించండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే చేయూత పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకుని చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే పలు వీడియోల్లో నేను ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఇక్కడ కొత్తగా ఏం ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనకు ఒకే ఇంట్లో 2 పెన్షన్లు ఇస్తామని ప్రభుత్వం అయితే చెబుతోంది. అంతేకాకుండా పెన్షన్లను ఇంటింటికి ఇవ్వడానికి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో మనకు పక్క రాష్ట్రంలో మన పక్క రాష్ట్రంలో ఏ విధంగా ఇంటింటికి పింఛన్లు పంపిణీ చేస్తున్నారో అదే విధంగా కూడా ఇక్కడ కూడా పింఛన్ల పంపిణీని తెద్దామని ప్రభుత్వం అయితే ఆలోచనలో ఉందన్నమాట. ఇక ఇంటింటికి పింఛన్ల పంపిణీ తెస్తే చాలా మేలుగా ఉంటుంది. ఎందుకంటే వృద్ధులు కానీ వీళ్ళందరూ కూడా ఇప్పటికీ బ్యాంకుల దగ్గరికి, పోస్ట్ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి ఎదురు చూస్తూ ఉన్నారనమాట, నిలబడి ఉంటారు పింఛన్ పైసలు తీసుకోవడానికి. ఆ విధంగా లేకుండా నేరుగా పక్క రాష్ట్రంలో ఏ విధంగా అమలు చేస్తున్నారో అదే విధంగా మన తెలంగాణలో కూడా మనకు ఈ పింఛన్ పైసలు నేరుగా ఇంటింటికి తెచ్చే విధానాన్ని కూడా పరిశీలిస్తున్నట్లు చెప్పడం అయితే జరిగింది. ఇక భవిష్యత్తులో మనకు ఈ యొక్క ఇంటింటికి పింఛను పంపిణీ జరిగే అవకాశం కూడా ఉందన్నమాట మన తెలంగాణలో. ఇక దీంతో పాటు కూడా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారో ఈ చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా తప్పకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ మీరు NPCI link అనేది చేసుకోవాలి. దీనినే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అంటారు. ఈ లింక్ అనేది మీరు తప్పకుండా చేసుకుంటేనే మీకు పింఛను పైసలు అనేటివి అకౌంట్లోకి వస్తాయి. కాబట్టి మీ పింఛను పైసలు అనేది మీరు ఏదైతే పింఛను దరఖాస్తు చేసుకున్న టైంలో అకౌంట్ ఇచ్చారో ఆ అకౌంట్కి లింక్ చేసుకోండి. ఆ అకౌంట్లోకి మీకు ఈ పింఛను పైసలు అయితే రావడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే ఈ పింఛనుకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే ఆల్రెడీ దరఖాస్తు చేసుకున్న వాళ్ళంతా కూడా లింక్ అనేది చేసుకోండి. ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే మీ యొక్క MDO కార్యాలయానికి వెళ్ళి మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మీరు దరఖాస్తు చేసుకుంటే అక్కడ కూడా మీకు ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. అంటే నేరుగా మీకు ఈ పింఛన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళి కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఇక అంతేకాకుండా మనకి కొత్త పింఛన్లు ఎప్పటి నుంచి ఇస్తారని అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇక ఇప్పటికే మనకి పింఛన్లను విడుదల చేయాల్సిన కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేనందువల్ల, రాష్ట్రం దగ్గర డబ్బులు లేని కారణం వల్ల మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పంపిణీ అయితే చేయలేకపోయారనమాట. ఇక ఎట్టకేలకు మనకు ఇప్పటికైతే ప్రస్తుతానికి తెలంగాణలో రైతు రుణమాఫీ అయితే కొనసాగుతుంది. ఇక దీని తర్వాత మనకు రైతుల ఖాతాల్లోకి మనకి పింఛన్ల పంపిణీని కూడా అమలు అంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా ఈ పింఛన్ల పైసలు కూడా ఈ రుణమాఫీ ముగిసిన వెంటనే రైతన్నలకు ఈ పింఛన్ల పైసలు కూడా మనకు విడుదల చేయబోతున్నారు. ఇక ఇందులో భాగంగానే మనకు కుటుంబంలో 2 పెన్షన్లు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి చూసుకుంటే మన తెలంగాణలో ఒక వికలాంగ పెన్షన్ ఎక్కడైనా కూడా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంతేనండి. ఒక వికలాంగ పెన్షన్ ఒక కార్డు మీద, ఒక రేషన్ కార్డు మీద ఒక వికలాంగ పెన్షన్, ఒక వితంతు పెన్షన్ అయితే ఇస్తూ ఉన్నారు ప్రస్తుతానికి. ఇక మనకు ఆ విధానాన్ని పక్కన పెడితే మనకు ఒకే ఇంట్లో 2 వృద్ధాప్య పెన్షన్లు అంటే భార్యాభర్త ఇద్దరు కూడా వృద్ధులైపోయి ఉంటే వారిద్దరికీ కూడా పెన్షన్ ఇచ్చే విధంగా కూడా మనకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. అలాగే ఎవరైనా సరే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఉంటారో వారికి సహాయకులుగా ఉన్న వారికి కూడా పింఛన్ అయితే అందించాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఈ విధంగా మనకు పింఛన్లకు సంబంధించి కీలక ప్రకటనలు అయితే చేసిందనమాట. ఇక ఒకే ఇంట్లో కనుక 2 వృద్ధాప్య పెన్షన్లు ఇస్తే ప్రభుత్వం నిజంగానే వారికి వృద్ధులకైతే మేలు చేసినట్లు అవుతుంది. అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతానికైతే 2016 రూపాయలు, అలాగే నాలాంటి వికలాంగులకు 4016 రూపాయల పింఛను పైసలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక వచ్చే నెల నుంచి ఆగస్టు నుంచి తప్పకుండా ఈ కొత్తగా ఏదైతే పింఛన్లు పెంచారో వృద్ధులకైతే 4000 రూపాయలు, వికలాంగులకైతే నాలాంటి వికలాంగులకైతే 6000 రూపాయల పింఛన్ అయితే ఇస్తుంది. మిగిలినటువంటి కేటగిరీల కింద వారికి వస్తున్నటువంటి పింఛన్లు అయితే పెంచి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ ఆసరా పింఛన్లుతో ఎవరైతే ఆసరా పింఛన్ల కింద ఆల్రెడీ దరఖాస్తు చేసుకుని డబ్బులు తీసుకుంటున్నారో వారితో పాటు కొత్తగా ప్రజాపాలనలో 6 రోజుల పాటు కూడా ఈ దరఖాస్తులు ఎవరైతే చేసుకున్నారో ఈ కొత్త చేయూత పింఛన్లకు వారికి కూడా మనకు కొత్త పింఛన్లు మంజూరు అవుతాయి. ఇక డబ్బుల కోసం అయితే ప్రభుత్వం అయితే వెయిటింగ్లో ఉంది. ఇక డబ్బులు కనుక ప్రభుత్వం చేతికి వచ్చిన వెంటనే కూడా లబ్ధిదారులందరికీ కూడా ఈ యొక్క పింఛన్ పైసలు ఏదైతే పెంచుతామని మాట ఇచ్చారో ఆ హామీని కూడా నెరవేరుస్తామని cm revanth reddy గారు అయితే చెప్పారనమాట. ఈ చేయూత పింఛన్ల కింద వృద్ధులకైతే 4000 రూపాయలు, వికలాంగులకైతే 6000 రూపాయలను జమ చేసే అవకాశం అయితే ఉంది. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మరికొంతమందికి కూడా మనకు ఈ డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉందండి. ఒక నెల పింఛన్ తీసుకోకపోయినా కూడా మరుసటి నెలలో రెండో నెలల పింఛన్ ఇచ్చే అవకాశం కూడా ఉన్నట్లు మనకి ఇక్కడ ఏపీ రాష్ట్ర మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆసరా మరియు చేయూత పింఛన్లకు సంబంధించి వచ్చిన సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ వాళ్ళందరికీ కూడా ప్రస్తుతానికి వీడియోను షేర్ చేయండి, వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇక అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోలో QR code కనిపిస్తుంది కాబట్టి ఆ QR code scan చేసి మీకు తోచినంత సహాయం అయితే నాకు చేయండి.